నేను యూట్యూబ్ ఛానలు ఓకే చేసుకున్నాను. కాకపోతే వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా పెట్టాలి, నాకైతే అసలు ఏం తెలియట్లేదు. వ్యూవర్స్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. స్టార్ట్ చేసి కూడా దగ్గర దగ్గర త్రీ ఫోర్ మంత్స్ అయింది. కాకపోతే నాకు ఎలా పెట్టాలనేది వీడియోస్ తెలియట్లేదు.
కంగ్రాచులేషన్స్, పర్వాలేదు, వచ్చి నా దగ్గర ఇలా దాక్కోవడానికంటే ఏలియన్ ఇన్ఫెక్షన్ని అడ్డుకోవడానికి ఏదైనా మార్గాన్ని కనిపెట్టావా?
ఎవరైనా బాగా తెలిసిన వాళ్ళు, కాకపోతే ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు చిన్న మెసేజ్ చేయండి, ఎలా చేయాలి ఏంటి అని.
నాకు ఎటువంటి సంబంధం లేదు, అర్థమైందా?
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఏయ్, మేము వాటిని అడ్డుకుంటే మీరు హెల్ప్ చేయకుండా వెళ్ళిపోతారా?
నాకైతే తెలియట్లేదు పెట్టడానికి.
దాన్ని ఖచ్చితంగా చెప్పలేము.
చేస్తున్నాను అన్నీ, ఇవి పెట్టొచ్చా అవి పెట్టొచ్చా, ఎలా పెట్టాలి, కొన్ని వీడియోస్ చేస్తున్నాను కానీ అది అప్లోడ్ చేస్తే మళ్ళా ఏమన్నా రాంగ్ అవుతుందా ఏంటనేది ఆలోచించాల్సి వస్తుంది.
వాళ్ళని నీ వల్ల కంట్రోల్ చేయలేవు, కానీ నా వల్ల నిన్ను ఏమంటావు శామ్?
సో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఒక చిన్న మెసేజ్, సజెషను ఎలా చేయాలి ఏంటి అనేది ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఈ డైలాగ్ అసలు నీ ఫేస్ కి సెట్ అవ్వలేదు తెలుసా? పెద్ద చెప్పింది నిజమే, నీ ముఖం దారుణంగా చూస్తేనే నవ్వు వస్తుంది. ఏంటిది?
ఫస్ట్ టైము అందరూ బ్రతకాలి.
ఒక హీరోతో ఎలా మాట్లాడాలో నీకు అసలు తెలియదా?
ఛానల్ పెట్టిన తర్వాత చాలా ఆలోచించాను, ఇది కరెక్ట్ ఇది రాంగ్ అనేది అయితే నాకు తెలీదు.
పాడైపోయింది. ఒప్పుకో, కొన్ని నీ దగ్గర కొన్ని ప్రావిడెన్స్ వెపన్స్ ఈ చోటుని ధ్వంసం చేస్తాయి.
అడగటానికైతే అడుగుతున్నాను కానీ మరి ఇలా అడగొచ్చో కా తెలీదు నాకైతే, ఇది రాంగో రైటో అనేది కూడా.
వాటితో వెపన్స్ పూర్తయిపోతాయి, నువ్వు ముక్కలైపోతావు. నా దగ్గర ఒక్క షిప్ ఉన్నా చాలు, ఈ చోటుని తాకట్టు
ఫస్ట్ టైం పెట్టాను, మా ఊర్లో నేనే ఫస్ట్ టైము.
అప్పుడే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది.
సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఒక్కళ్ళని ఇప్పుడు ముగ్గురు అడ్డుకోవాలా?
Please like, share, subscribe my channel.
ఎంతమందిని కావాలన్నా తీసుకురా, గెలిచేది నేనే.
My channel name is welcome to mana allaparru. మన అల్లపర్రు అనేది మా ఊరి పేరు. సో ట్రై చేస్తాను వీలైనంత వరకు మంచి వీడియోస్ పెట్టడానికి. ఈ ఇవాళ స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్ పెట్టి, త్రీ చెప్పాను కదా, త్రీ ఫోర్ మంత్స్ అయితే అయ్యింది. కాకపోతే ఇవాళ నుంచే కొంచెం ఎలా చేయాలి ఏంటనేది పెట్టాను.
తను మన టీంలో ఉంటే బాగుండేది కదా. ఓకే, ఒక జట్టుగా కలిసి పని చేయాలి.
ప్లీజ్ కొంచెం హెల్ప్ చేయండి, ఎలా పెట్టాలి ఏంటి అనేది.
చూడండి, ప్రమాదం.